సిజిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఘనంగా ఆవిష్కరించారు. వివేకానంద వారోత్సవాల సందర్భంగా సిజిఆర్ ట్రస్ట్ వారు మూడు రోజులుగా యువకులకు క్రీడలను నిర్వహించారు. నేడు చివరి రోజు కావడంతో ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ వివేకానంద స్ఫూర్తితో క్రీడలను ప్రోత్సహించిన సిజిఆర్ ట్రస్ట్ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి గారిని అభినందించారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి ప్రముఖ తత్వవేత్త శ్రీ స్వామి వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం సభలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ అప్పల ప్రసాద్ గారు మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేశారని, భారత సంస్కృతిని సంప్రదాయాలను విదేశాలకు పరిచయం చేసిన తొలి వ్యక్తి అని కొనియాడారు. అనంతరం క్రీడల్లో పాల్గొని విజయం సాధించినటువంటి జట్టులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి పదిహేను వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో సిజిఆర్ ట్రస్ట్ అభిమానులు గోవర్ధన్ రెడ్డి మా అన్న అంటూ సీడీ ఆవిష్కరణ చేశారు. అనంతరం చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన trust vice chairman Chimmula Narender Reddy, trust ముఖ్య సభ్యులు చిమ్ముల నరసింహారెడ్డి, దేవేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీలు కోలన్ బాలరెడ్డి, కుమార్ గౌడ్, యువజన సంఘాల నాయకులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్, మంద భాస్కర్ రెడ్డి, ఎల్లయ్య, ఉదయ్ కుమార్, నాయకోటి రాజేష్, మొగులయ్య, ముద్దుల బాలరెడ్డి, మోహన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, యువజన సంఘం నాయకులు, స్థానిక ప్రజలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు.
గగలాపురం.
One bonus three point. Point to S S C Max nineteen ninety eight.
ఆర్గనైజర్ బాబు యాదవ్ కొంచెం వెనుక జరగాలి. Point to Pailwan.
Swami Vivekananda జయంతిని పురస్కరించుకొని ఈరోజు స్వామి వివేకానంద గారి విగ్రహావిష్కరణ, అలాగే మూడు రోజుల నుంచి గుమ్మడిదల మండలం గుమ్మడిదల స్కూల్ ఆవరణంలో Kabaddi open tournament C G R trust ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులు పెద్దలు నరసింహారెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, వారి బృందం అందరికీ పేరు పేరున ఈ టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులు, అలాగే ప్రో కబడ్డీ గైడ్లైన్స్ ప్రకారంగా మ్యాట్ మీద కబడ్డీ ఆడుతూ ఆడిపిస్తున్నటువంటి రెఫరీస్కి, అలాగే ఈ ఆడియన్స్ అందరికీ, పత్రికా సోదరులకి అందరికీ పేరు పేరున, అలాగే వాలీబాల్ టోర్నమెంట్లో నిర్వహిస్తూ ఉన్నారు వారి క్రీడాకారులకు, వారి రెఫరీస్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. క్రీడా క్రీడారంగంలో
Incoming call from B Mama identified.
రాణించినట్టయితే సంస్కారంతో పాటు క్రీడారంగాన్ని జోడించినట్టయితే సమాజంలో దృఢంగా, పటిష్టంగా అనుకున్న ఆలోచనతో అడుగులేయడానికి భగవంతుడు అన్ని రకాల సహకరిస్తాడు. కాబట్టి క్రీడారంగంలో ఉన్నంత రుచి అనేది నాకు తెలిసిన కాడికి ఎందులో లేదు. ఓ క్రీడాకారుడు నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదిగిన తర్వాత భారతదేశంలో ఎక్కడ కాదు, యావత్ నే ఆల్ ఇండియా లెవెల్లో కాదు, ప్రపంచ లెవెల్లో గిట ఆ క్రీడాకారుడికి అనేది గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు అనేది ఒక శాసనసభ్యునికి, ఒక ముఖ్యమంత్రికి కానీ ఉండదు. ఓన్లీ క్రీడారంగంలోనే అది దాగి ఉంటుంది. దాన్ని వెలుగులోకి తీసుకురావాలి, గుర్తింపు పడాలి. కాబట్టి ఆ విధంగా క్రమశిక్షణతో మీరు ఎప్పుడే కానీ క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది చాలా ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి మూడు రోజుల నుంచి మీరు వాలీబాల్, కబడ్డీ టోర్నమెంట్ మీరు క్రమశిక్షణతో రెఫరీ జడ్జిమెంట్కు తల వంచుకొని మీరు ఆడుతున్నారో వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచిన వారు ఎక్కువ సంతోషపడకుండా, ఓడిన వారు డిసప్పాయింట్ కాకుండా తిరిగి వచ్చే సమయాన్ని ఎదురు చూసి గోల్ కొట్టడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులకు, నిర్వహించిన నిర్వాహకులకు, గుమ్మడిదల పెద్దలకు, పత్రికా సోదరులకు, విలేకరులకు అందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ, అలాగే వివేకానంద విగ్రహాన్ని గిట్ట ఆవిష్కరించడం చాలా గొప్ప విషయం. వివేకానంద స్వా-, స్వామి వివేకానంద స్వామి ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహాన్ని గిట్ట ఆవిష్కరించడం చాలా సంతోషకరమైన విషయం. అయినా కేంద్ర ప్రభుత్వము యువజన సంఘాలకు ఈరోజు ఆయనకు నామకరణ గిట్ట చేయడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ వివేకానంద స్వామి అడుగుజాడలు నడిచి యువత అంతా పెడదారి పట్టకుండా చక్కగా ముందుకు సాగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Songs పెట్టకండి ప్లీజ్. పాయింట్ టూ రైతు సంఘం. Point three.
Five three. Third raid. Third raid.
నిలువెత్తు కత్తి చూడరా ఈ లీడరు, కదం దొక్కే శక్తి చూడరా ఈ టైగరు. నిలువెత్తు కత్తి చూడరా ఈ లీడరు, కదం దొక్కే శక్తి చూడరా ఈ టైగరు. చిమ్ముల వంశంలో చిరునవ్వుల చిరుత, గోవర్ధన్ రెడ్డన్నది చెరిగిపోని ఘనత. సృష్టిస్తున్నాడు తాను మరో చరిత, గోవర్ధన్ రెడ్డన్నకు ప్రాణమురా జనత. జెండలెత్తుకుందమా, దండు కట్టుకుందమా, టీము సిజిఆర్ పవర్ దునియకు చూపిద్దామా. చల్ వా వా వరే వా, మా గుమ్మడిదల్ల సిజిఆర్ హవా.
గోవర్ధన్ రెడ్డి గారికి, లక్ష్మణ గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, అందరికీ కూడా వేదిక పైన ఉన్న నాయకులకు, అట్లాగే ముందున్న క్రీడాకారులకు, అట్లాగే మన విద్యార్థి నాయకులకు, అట్లాగే విజయం సాధించిన నాయకు మన క్రీడాకారులకు మీ అందరికీ కూడా వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ గుమ్మడిదలలో మూడు రోజుల పాటు పండుగ వాతావరణాన్ని సృష్టించిన పెద్దలు గో గోవర్ధన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వా వా వరే వా.
దాదాపు గుమ్మడిదలలో ఏ ప్రతి సంవత్సరం క్రీ క్రీడా ఉత్సవాలు ఉంటుండే, కానీ ఈ మధ్యకాలంలో అవి తగ్గినాయి. గుమ్మడిదలే కాదు, మిగతా మన మండలం ఉమ్మడి మండలంలో తగ్గినాయి. కానీ మళ్ళొక్కసారి గ్రామీణ క్రీడాకారులను గ్రామీణ క్రీడాకారులను వెలికి తీయడాని కోసం ఈరోజు ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన మా గోవర్ధన్ అన్నకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వివేకానంద జయంతి సందర్భంగా ఆయన విగ్రహావిష్కరణ చేసి ఆయన యువతకు ఆదర్శప్రాయుడు. ఆయన లే మేలుకో, నీ గమ్యం చేరేంత వరకు నువ్వు నిద్రపోకని చెప్పిండు. మనం ఒక ఉద్దేశం అనుకుంటే ఆ ఉద్దేశం నెరవేరేంత వరకు కూడా, మనము ఆ గమ్యాన్ని చేరేంత వరకు కూడా మనం నిద్రపోకుండా ఉంటే అది చాలా ముందుకు పోతుందని చెప్పేసి మన వివేకానందుడు ముప్పై ఏళ్లనే మన భారతదేశ చరిత్రను అమెరికాలో జరిగిన సమావేశంలో చికాగో నగరంలో మన భారతదేశ యొక్క సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిండు వివేకానందుడు. ఆయన యువతకు ఆదర్శప్రాయుడు. ఆయనను ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు పోవాలి. నేటి యువత అంతా కూడా మరి క్రీడలను మర్చిపోవడం జరుగుతుంది. ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్న జనాభాలో రెండో స్థానంలో ఉన్నాం మనం. ఇలా క్రీడాకారం క్రీడా క్రీడలో మరి ఎక్కడో ఉన్నాం, ఏ స్థానంలో దిగిజా దిగజారిపోయినాం. మరి సొంతంగా గోవర్ధన్ రెడ్డి గారు సిజిఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు, ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బంది ఉంటే, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుంటే, ఎవరైనా పెళ్లిళ్లకు ఇబ్బంది ఉంటే, ఎవరు ఎక్కడ ఏ ఉమ్మడి మండలంలో ఎవరికి ఏ బాధ ఉన్నా వెంటనే స్పందించే వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఇలాంటి యువతకు ఆదర్శంగా నిలిచి ఒక మంచి కార్యక్రమాన్ని అందరికీ ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు అర్థమైంది. మళ్ళొక్కసారి యువతకు మరి క్రీడా స్ఫూర్తిని నింపడం కోసం ఇక్కడికి వేల మంది ఇలా ఈరోజు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చి చూసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను గోవర్ధన్ కోరుకుంటున్నా, మా మండలంలో కూడా ఇలాంటి కార్యక్రమాన్ని ఒకటి నిర్వహించాలని చెప్పేసి జిన్నారం మండలంలో కూడా మొత్తం రాష్ట్ర స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు మరి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంది వక్తలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ మూడు రోజుల పాటు చాలా క్రమశిక్షణగా చాలా పద్ధతిగా ఇక్కడ పనిచేసిన వాలంటీర్లకు కానీ, సిజిఆర్ ట్రస్ట్ సభ్యులకు కానీ, ఈ గ్రామస్తులకు కానీ రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించి విజయవంతం చేసినందుకు గుమ్మడిదల గ్రామస్తులందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మాజీ ఎంపీ.
ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి సిజిఆర్ ట్రస్ట్ గోవర్ధన్ రెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి మండల యువజన సంఘాల సమితి నాయకులు ఇక్కడికి, ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల క్రితం ఇంతకుముందు ఒక వివేకానంద విగ్రహం అప్పుడు మేము ఎంపీటీసీకి తులసీదాస్ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు అప్పుడు కూడా గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చడం జరిగింది. అప్పుడు ఇది మొన్న రోడ్ డివైడర్లో పోయిన సందర్భంగా అంటే చాలా రోజుల నుంచి ఉంది, అది ఇంతకుముందు మీరే ఇప్పించారు, ఇప్పుడే ఇవ్వాలని యువజన సంఘాల వారి విజ్ఞప్తి మేరకు మరి నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు గెలిచిరా బాబు, ఓ ఫస్ట్ మ్యాన్, నీ లొల్లి ఎక్కువైతుంది. శ్రీనివాస్ రెడ్డి గారు కొంచెం జర ఇక్కడ ముందుకు వచ్చి కూర్చో, తర్వాత డ్యాన్స్ చేద్దు. కానీ రెండు మనయే గెలిచినాయి, ఫస్ట్ సెకండ్, ఇబ్బంది ఏం లేదు, అందరం రైతులమే.
ముఖ్యంగా ఈరోజు ఈ వాలీబాల్ వాలీబాల్ కూడా ఫస్ట్ ప్రైజ్.
ఇంత మంచి పేరు తెచ్చుకుందంటే కృషి, పట్టుదల. మరి అలాంటి తోవలో నడుస్తున్నటువంటి చిమ్ముల గోవర్ధన్ రెడ్డి గారు, ఒక మనిషికి అనేది ఒక గోల్ ఉండాలి. ఆ గోలు సాధించే వరకు మనం వెనుకడుగు వేయదు. స్వామి వివేకానంద ఒకటే మాట చెప్పిండు, పిరికివాడు రోజు చస్తూ బతుకుతూ ఉంటాడు, ధైర్యవంతుడు ఒకటేసారి చచ్చిపోతాడు. నిజమా కాదా? పిరికివాడు రోజు ఇదేమవుతుందో అదేమవుతుందో చస్తూ బతుకుతుంటాడు, కానీ ధైర్యవంతుడు ఒకటేసారి చచ్చిపోతాడు. ధైర్యంగా నిజాయితీగా పబ్లిక్ జవాబుదారీగా మనం ఒక సమాజంలో మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అందరికీ జవాబుదారీగా పనిచేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. డబ్బులు చాలామంది సంపాదిస్తారు. అలెగ్జాండర్ ప్రపంచాన్ని గడగడలాడించిండు, జయించిండు. కానీ ఆయన ఒక మాట చెప్పిండు, చనిపోయేటప్పుడు సమాధి చేసేటప్పుడు రెండు చేతులు ఇట్లా పెట్టమని చెప్పిండు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని జయించిన నేను, కానీ నేను ఏ ఉట్టి చేతులతోనే పోతున్నా, ఏం తీసుకుపోతలేనని. ఎవరమైనా ఒకరోజు చనిపోయే వాళ్ళమే. మనం చేసే పని ఈ సమాజంలో ఉంటుంది. ఇవాళ మనము ఈ క్రీడల కోసం గతంలో మన గ్రామం నుంచి కావలి గోపాల్ యాదవ్.
నిలువెత్తు కత్తి చూడరా ఈ లీడరు, కదం దొక్కే శక్తి చూడరా ఈ టైగరు. నిలువెత్తు కత్తి చూడరా ఈ లీడరు, కదం దొక్కే శక్తి చూడరా ఈ టైగరు. చిమ్ముల వంశంలో చిరునవ్వుల చిరుత, గోవర్ధన్ రెడ్డన్నది చెరిగిపోని ఘనత. సృష్టిస్తున్నాడు తాను మరో చరిత, గోవర్ధన్ రెడ్డన్నకు ప్రాణమురా జనత.
లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ మనీ తీసుకోవాలి.
జెండలెత్తుకుందమా, దండు కట్టుకుందమా, టీము సిజిఆర్ పవర్ దునియకు చూపిద్దామా. చల్ వా వా వారే వా, మా గుమడిదల్ల సిజిఆర్ దేహవా. వా వా వారే వా.
కాసాని అకాడమీ హనుమాన్ వ్యాయామశాల పి శ్రీనివాసరెడ్డి గారి team. Kabaddi third prize.
వా వా వారే వా, టీము సిజిఆర్ పవర్ నువ్వు చూస్తావా? నిలువెత్తు కత్తి చూడరా ఈ లీడరు.
నిలువెత్తు కత్తి చూడరా, ఈ లీడరు కదం దొక్కే శక్తి చూడరా, ఈ టైగరు నిలువెత్తు కత్తి చూడరా, ఈ లీడరు కదం దొక్కే శక్తి చూడరా, ఈ టైగరు. చిమ్ముల వంశంలో చిరునవ్వుల చిరుత, గోవర్ధన్ రెడ్డన్నది చెరిగిపోని ఘనత, సృష్టిస్తున్నాడు తాను మరో చరిత, గోవర్ధన్ రెడ్డన్నకు ప్రాణమురా జనత. జెండలెత్తుకుందమా దండు కట్టుకుందమా, టీము సిజిఆర్ పవర్ దునియకు చూపిద్దామా. చల్ వా వా వారే వా, మా గుమ్మడిదల్ల సిజిఆర్ దేహవా, వా వా వారే వా, టీము సిజిఆర్ పవర్ నువ్వు చూస్తావా. హా! ఉద్యమానికి ఊపిరిలూదినా మన తెలంగాణ జాతి పిత, కేసీఆర్ పార్టీ జెండా ఎత్తి నడుస్తున్నడి యువనేత. జై తెలంగాణ అంటూ చెంగు సైరనూది గర్జించినాడు కొదమ సింగములా, లాఠీలు తూటాలు లెక్క చేయకుండా పోరాడినాడు రణ రంగములా. అన్న తెగువ చూసి హరీష్ రావన్న శభాషు తమ్మి అంటూ భుజం దట్టెనన్నా, ఒక్కడయి అడుగేస్తే గోవర్ధనన్నా వెంట వేల వేల మంది జనం గదిలెనన్నా. జనం గుండెల్లో తాను గూడు కట్టుకున్నాడు, గుమ్మడిదలకే కొత్త వన్నె తీసుకొస్తున్నాడు. అర్రర్రర్రర్రే వా వా వారే వా, మా గుమ్మడిదల్లో సిజిఆర్ దేహవా, హా వా వా వారే వా, టీము సిజిఆర్ పవర్ నువ్వు చూస్తావా. నిలువెత్తు కత్తి చూడరా, ఈ లీడరు కదం దొక్కే శక్తి చూడరా, ఈ టైగరు నిలువెత్తు కత్తి చూడరా, ఈ లీడరు కదం దొక్కే శక్తి చూడరా, ఈ టైగరు. నరసింహారెడ్డన్నా ఆ లలితమ్మల ముద్దు బిడ్డ, పౌరుష.
పద పదో తారీఖు నుంచి స్టార్ట్ అయినటువంటి క్రీడలు మా గుమ్మడిదల మండలంలో గుమ్మడిదల గ్రామంలో పదో తారీఖు నాడు స్టార్ట్ అయింది. వాలీబాల్, కబడ్డీ పది, పదకొండు, పన్నెండు ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా ముగించుకొని ఆయన వివేకానంద విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. దాని భాగంలో ఇక్కడ క్రీడలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ మూడు రోజులు క్రీడలందరూ బాగా ఉత్సాహంగా ఈరోజు మా గుమ్మడిదల గ్రామాన్ని బాగా వచ్చి ఎక్కడ అన్ని గ్రామ అన్ని రాష్ట్రాల అన్ని జిల్లాల నుంచి వచ్చి మా మండలాల నుంచి వచ్చి చాలా చక్కగా ఆడారు. చాలా అందరూ ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. మేము చాలా ఆనందపడతా ఉన్నాం. రాబోయే రోజులలో యువతనే రేపు దేశానికి రక్షత రక్షణ కాబట్టి ఈ రేపు రాబోయే రోజులలో ఈ ఆటల పోటీలు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో ఈ క్రీడలు ఉండాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి కానీ యువకులకు కానీ ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాను. ఒక సిజిఆర్ ట్రస్ట్ తరఫున మేము ఈ కార్యక్రమము ఏర్పాటు చేస్తే మా ఉన్నటువంటి సభ్యులందరూ ఏమనుకున్నారంటే, అయ్యో మనం వాలీబాల్ పెడదాం, మన దగ్గర కబడ్డీ లేదు అన్నారు. కానీ వాలీబాల్ కాదు, కబడ్డీ పెడదాం, వాలీబాల్ పెడదాం అని చెప్పి మేము అందరం ఒకటై మేము మా కమిటీ సభ్యులు కూడా అందరూ బాగా సహకరించారు. మా కమిటీ సభ్యులే కాకుండా మా గ్రామస్తులు, మా రైతులు, మా దేవాలయ కమిటీ కానీ, మా గ్రామస్తులు కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ ప్రతి ఒక్కరూ మా పిల్లల లెక్క చూసుకొని మేము వారికి ఇక్కడ సేవ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు ఏర్పాటు చేసిన భోజనం కానీ వారికి ఎటువంటి ఆటంకం లేకుండా మేము మా ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేసి ఇలా విజయవంతం చేసి మా పిలవగానే మా ఎమ్మెల్యే గారు మైపాల్ రెడ్డి గారు మా కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా వచ్చినందుకు వారికి మన అడిషనల్ ఎస్పీ గారు, మన డిఎస్పీ గారు, పోలీస్ బృందం గారు ప్రారంభం రోజు వచ్చిర్రు. వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా మన వివేకానందుని విగ్రహ ఆవిష్కరణకు మన అప్పల ప్రసాద్ గారు, అప్పుడు ప్రసాద్ సార్ గారికి మా మండలానికి వచ్చినందుకు ఆయన మంచి వక్త. ఇలా మనం ఆయన స్పీచ్ వింటుంటే ఎంతో చాలా ఆనందం అనిపించింది. యువత రేపు చెడ్డదారి పడకుండా యువత ఒకసారి ఆయన మాటలు విన్నట్టుంటే పక్కదారి పట్టదేమో అన్నట్టు అనిపించింది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ యాభై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ ముప్పై వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు, ఫోర్త్ ప్రైజ్ కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వారికి మెమోటోలు ఇచ్చి వారికి అభినందన సన్మానించి వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాలీబాల్ యాభై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ముప్పై వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు, ఫోర్త్ ప్రైజ్ కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి అందరికీ గెలిచిన వాళ్లకు, ఓడిన వాళ్లకు అందరికీ అందరు సమానమని చెప్పి అందరికీ అభినందించడం జరిగింది. రాబోయే రోజులలో ఈ ఇట్లాంటి క్రీడలు రేపు ఎన్నో రాబోయే రోజులలో ఇంకా మేము పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రతి ఏడాది వినయ మన వివేకానంద జయంతి సందర్భ పునరుద్ధరించుకొని ఒక మీరు మూడు రోజులు పెట్టినాం, కానీ రాబోయే రోజులలో ఒక రెండు రోజులకే కుదిరించాలని చెప్పి కూడా మా కమిటీ సభ్యులు అందరం అనుకుంటా ఉన్నాం. రాబోయే ఏ రోజు ఏం గత జన పదో పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు ప్రతి సంవత్సరము ఖచ్చితంగా ఇక్కడ క్రీడలు నిర్వహించాలని చెప్పి మా మేమందరము మా గ్రామస్తులు అందరము అనుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిర్వహిస్తాం.